సీఎం చంద్రబాబు గండికోట పర్యాటక ప్రాంతాన్ని పరిశీలించారు కడప జిల్లా పర్యటనలో భాగంగా గండికోటకు వెళ్లిన చంద్రబాబు అక్కడ పర్యాటకులను ఆకర్షించే విధంగా పెట్టుబడిదారుల సమావేశాన్ని నిర్వహించారు ఈ సందర్భంగా గ్రాండ్ క్యానియన్ ఆఫ్ ఇండియా అని పిలుచుకునే గండికోట కొండలను చంద్రబాబు పరిశీలించారు అసలు గండికోట చరిత్ర పర్యాటకులు అక్కడికి ఎందుకు వస్తున్నారో తెలుసుకోవడంతో పాటు అక్కడ మెరుగుపరచాల్సిన సౌకర్యాలపైన స్థానికులతో చర్చించారు ముఖ్యమంత్రి ఏంట నమస్కారేరేంట రాముడు నువ్వేం ఏంటి రాముడు ఏంటి ఇక్కడ టూర్ గైడ్ అంటున్నావు కాబట్టి ఎట్లా చేస్తున్నావు అంటే వచ్చే పర్యాటకులు చెప్తాను సార్ ఇక్కడ ఇక్కడ మెయిన్ గా ఫోర్టు కట్టడానికి కారణం వచ్చేసి పెన్నా రివర్ సార్ ఈ రివర్ వచ్చేసి న్యాచురల్ గా ప్రకృతి సహజంగా ఏర్పడిపోయింది సార్ ఇది ఫోర్టు మూడు భాగాలుగా ఉంది సార్ ఎవరినైనా చెత్తలు రావంటే ముందు పక్కంది రావాల్సింది సార్ బ్యాక్ సైడ్ వచ్చేందుకు ఆస్కారం లేదు చెత్రులు ఎలాంటి ముందుకొని ఎలాంటి ఎదిరించాల్సిన ఉద్దేశంతో ఇక్కడ కోట ఏర్పాటు చేస్తున్నారు సార్ దీనికి గండి కోట పేరు ఎందుకు వచ్చిందంటే ఆ కొండకుండా మధ్య వ్యాలీని గండి అంటారు సార్ పైన పోర్టు ఉంది కాబట్టి కోట సార్ గండి కోట ఇంకోటి వచ్చేసి ఇక్కడ ఇక్కడ ఎక్కడే కానీ రెయిన్ వాటర్ వేస్ట్ కాదు సార్ ఎక్కడైతే మనకు వాటర్ అవసరమో అక్కడ స్టాక్ పాయింట్ లాగా ఏర్పాటు చేస్తున్నారు మొత్తం రెయిన్ వాటర్ తో యూజ్ చేస్తుంది సార్ కోట లోపల వచ్చేసి ఒక ఇరవై బాగున్నాయి ఉన్నాయి సార్ మొత్తం రైన్ బాడతో యూజ్ చేస్తుంది సార్ మళ్ళీ మళ్ళా వెన్న రివర్కి వెళ్ళిపోతుంది ఎప్పుడు కట్టారు పదకొండు వందల నాలుగులో కళ్యాణ చాలికుల వాళ్ళ సామంతులు కాకరాదు సార్ ఏర్పాటు చేసిన సార్ మళ్ళీ తర్వాత రెడ్డి రాజులు మళ్ళీ మట్టి రాజులు హరిహరి ముక్క రాయలు మళ్ళీ విజయనగర్ వాళ్ళు మళ్ళీ పదహారు వందల యాభై రెండులో లో హైదరాబాద్ మ్యూజియం కుల్ షాప్ టైంలో మసీదు ఏర్పాటు చేసిన వాళ్ళు పదహారు వందల యాభై రెండులో సార్ మళ్ళీ పదిహేడు శతాబ్దం వచ్చిన తర్వాత కడపన్న బాబు రెండు లక్షల యాభై తీసుకొని దీన్ని స్వాధీన పడుతుంది అంటే మీరు అక్కడ నుంచి అంత దూరం నుంచి వెళ్ళారు కదా ఇక్కడ నేను చేస్తా అని చెప్పేసి ఇలా చేస్తున్నాను రాజులంతా ఇది గుడ్ ఇంకా నమస్కారం సార్ నమస్కారం మా నా పేరు జశ్వంత్ నేను ఇక్కడ గండికోటలోని అడ్వెంచర్ స్పోర్ట్స్ అకాడమీలో అడ్వెంచర్ స్పోర్ట్స్ ఇన్స్ట్రక్టర్ గా వర్క్ చేస్తున్నాను నా తిరుపతి మీరు చదువుకున్న స్కూల్లోనే చదువుకున్నాను స్కూల్లో కూడా మీ ఫోటో అలాగే ఉంది ప్రిన్సిపల్ రూమ్ ముందర అందరు బాగుందరా చాలా బాగుంది సార్ క్వాలిటీ బాగుంది అక్కడ చాలా మెరుగుపడింది సార్ చాలా బాగుంది ఇప్పుడు రీసెంట్ గా వెళ్ళి కలిసి వచ్చాను గెట్ టుగెదర్ ఎప్పుడు పాస్ అయ్యాను టెన్త్ క్లాస్ టెన్త్ క్లాస్ టూ థౌసండ్ లెవెన్ లో పాస్ దాని తర్వాత మీరు ఇనిషియేట్ చేసిన ఎవరెస్ట్ ఎక్స్పిడిషన్ లో భాగంగా మౌంటనీరింగ్ పర్స్యూ చేశాను దాంట్లో ఇప్పుడు నువ్వు ఏంటి వెంచర్ టూరిజం ఏమేం చేస్తున్నావు నువ్వు ఇప్పుడు ఎన్ని ఏళ్ళ నుంచి ఉన్నావు ఇక్కడ ఇక్కడ సెవెన్ ఇయర్స్ నుంచి గండికోటలో వర్క్ చేస్తాను సార్ అడ్వెంచర్ లో నైన్ ఇయర్స్ నుంచి మీరు ఎంతమంది ఉన్నారు ఇక్కడ ఇక్కడ ఫోర్టీన్ పీపుల్ వర్క్ ఉన్నారు సార్ ఓన్లీ ఇద్దరు మాత్రమే పర్మనెంట్ స్టాఫ్ అంటే బయట నుంచి వచ్చిన వాళ్ళం మిగిలిన వాళ్ళంతా లోకల్ లోనే ట్రైన్ చేసి ఆ యూత్ ఇక్కడ ఉపాధి కల్పించడం జరిగింది సార్ వాళ్ళకి ట్రైనింగ్ అవన్నీ నేను చూసుకుంటాను అండ్ ఈ అడ్వెంచర్ యాక్టివిటీస్ లో సేఫ్టీకి సంబంధించినవి కూడా నేను చూసుకుంటాను మాట్లాడుతూ బాధ చెప్తాను ఇప్పుడు ఇవన్నీ ఉన్నప్పుడే స్టార్ట్ మీరు చేశారు ఇప్పుడు చెప్పండి ఉన్నాయి సో వచ్చేసి టూరిస్ట్ వచ్చేసి మనము రైడ్ అని హండ్రెడ్ రూపీస్ చేస్తాం సార్ సో మిగతా ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అండ్ ట్రైల్ రైడ్ సార్ డిఫరెంట్ స్పార్ట్స్ లోకల్ వ్యూ పాయింట్ ఫోర్ టూ ఇట్లా లేక్ వ్యూ ఇదంతా కూడా తీసుకుని ఒకటిన్నర గంట తిప్పుకోండి మాకు ఒకటిన్నర గంట తిప్పి ఎంత ఎయిట్ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు ఎంతమంది వస్తున్నారు ఇప్పుడు రోజు ఇప్పుడు యాక్చువల్ సీజన్ లో సెప్టెంబర్ నుంచి మంచి సీజన్ ఉంటుంది సార్ ఫిబ్రవరి వరకు రోజుకు ఒక ముప్పై వంద వస్తారు సార్ ఇప్పుడు ఇది ఒక పెద్ద మంచి ఈవెంట్ ఇవి అంటే హార్సెస్ హార్స్ కష్టపడతారు ఇక రాను రాను కూడా ఇది వస్తుంది గుడ్ ఇప్పుడు టూరిజం ట్రాయ్ ఇంకా ఒక నిమిషం రెండు ఎక్స్ప్లెయిన్ చేయద్దు చెప్తాను ఇంకొకటి నువ్వు గైడ్ కింద ఎంతమంది నువ్వు ట్రైన్ చేయగలిగావు ఇక్కడ సార్ ఇక్కడ ఒక వారానికి వచ్చేసి రెండు మంది మూడు వేల నుండి వస్తారు ఎన్ని భాషల్లో మీరు చేయగలుగుతున్నారు తెలుగు హిందీ సార్ తెలుగు హిందీ ఇప్పుడు ఎవరు కర్ణాటక నుంచి ఎవరు రావడం లేదా వస్తారు ఎక్కువ కర్ణాటక తమిళనాడు హైదరాబాద్ హైరాబాద్కి వస్తారు ఇక్కడికి గండికోట ఫుడ్గా డెవలప్మెంట్ కావడం అనేది మీరే సార్

కూడా చేస్తారు ఇక్కడ మొత్తం ఫైవ్ టైప్స్ ఆఫ్ డిఫరెంట్ యాక్టివిటీస్ చేస్తాం సార్ దాంతో పాటుగా స్టూడెంట్స్ కి ఇంకా ఎన్సీసీ స్టూడెంట్స్ కి కూడా మనం డిజైన్ కోర్సెస్ చేస్తాం సార్ త్రీ డేస్ ఫోర్ డేస్ ఫైవ్ డేస్ కోర్సెస్ చేస్తాం అనమాట రిక్వైర్మెంట్ ని బట్టి ఒకవేళ ఎవరెస్ట్ మౌంటైన్ ఎక్కాలి అలాంటి వాళ్ళకి సపరేట్ కోర్సెస్ ఉంటాయి సో ఎస్ సార్ అవి ఆర్గనైజ్ చేస్తున్నాం దాంట్లో ఫిట్ గా ఉన్న వాళ్ళని కేపబుల్ గా ఉన్న వాళ్ళని మనం నేర్చుకుంటున్నారు ఇక్కడ సార్ ఇప్పుడు వరకు మనం అకాడమీ స్టార్ట్ చేసిన తర్వాత నుంచి థౌజండ్ మెంబర్స్ వరకు ట్రైన్ అయ్యారు సార్ అంటే కోర్సెస్లో అడ్వెంచర్ యాక్టివిటీస్లో దాంట్లో ట్రైన్ చేసిన వాళ్ళు అయిన వాళ్ళు ఒకటి ఎంతమంది వచ్చి ఎంజాయ్ చేస్తున్నారు అంటే ఎక్స్పీరియన్స్ సార్ సీజన్లో అయితే వీకెండ్లో అడ్వెంచర్ యాక్టివిటీస్కి నియర్లీ టూ హండ్రెడ్ పీపుల్ వరకు వస్తున్నారు సార్ వీకెండ్స్లో ఓన్లీ వీకెండ్స్లోనే ఎక్కువ ఐటీ పీపుల్ బెంగళూరు నుంచి కానీ హైదరాబాద్ నుంచి కానీ ఇక్కడికి ఉంటారా ఎస్ సార్ కాకపోతే ఇక్కడ యాక్టివిటీస్ కానీ పెరిగాయి అంటే వాళ్ళు ఇంకా ఇక్కడ ఉండడం స్టే పెరుగుతుంది ఇప్పుడు దీంట్లో బోట్లు కూడా పెట్టచ్చు కదా ఉంది సార్ ఉన్నాయి సార్ అక్కడ ఫోర్ ఉన్నాయి సార్ ప్రస్తుతానికి అంటే రెండు కూడా మంచి రిజర్వాలి కదా గండికోట ఈ పక్క మా రెండు ఉన్నాయి కదా రెండులో కానీ పెట్టగలిగితే చాలా చాలా వస్తుంది కదా సార్ ఇక్కడ మెయిన్గా వచ్చేసి గండి కూడా లైక్ చేసేది సార్ ఈ రెండు కుండల మధ్యన అక్టోబర్ నవంబర్లో సన్సెట్ పాయింట్ బాగుంటుంది సన్ రైజ్ పాయింట్ బాగుంటుంది సార్ అదే విధంగా మన పైన గండి కూడా రిజర్వ్ అవుతుంది సార్ అక్కడ సన్సెట్ సార్ మన వాటర్లో ప్రతిబింబం అనేది లైట్గా మనకు మన రిఫ్లెక్షన్ అవుతుంది సార్ గోల్డ్ టైప్లో బాగా కనపడుతుంది సార్ ఎక్కువ దానికి లైక్ చేస్తారు సార్ ఇక్కడ వెరీ ఇంట్రెస్టింగ్ నువ్వేం చేస్తున్నావు ఇక్కడ లోకల్ టెంట్ ఆర్గనైజ్ చేస్తాను సార్ టెంట్ లో ఆర్గనైజ్ చేస్తున్నావు ఈ లైన్స్ లలో టెంట్ వేస్తున్నావు ఈ లైన్స్ లో ఒక టెంట్ ఇక్కడ వేస్తావా ఇక్కడ ఈ లైన్స్ లలో ఒక బాక్స్ లో ఒక టెంట్ వేస్తాను కస్టమర్స్ మటుకు టెంట్కి వాళ్ళ ప్యాకేజ్ ఫుడ్ ప్యాకేజ్ కానీ మొత్తం ఇక్కడ అంటే ఇక్కడ వేసిన టెంట్ టెంపరీగా వేస్తాం టెంపరీగా వేస్తాం ఈవినింగ్ రాత్రి ఉంటారు నైట్ ఉంటారు సార్ నైట్ హాల్ట్ మాత్రమే నైట్ హాల్ట్ ఇంకా నైట్ హాల్ట్ బలక్ కావాల్సిన ఫుడ్ ప్యాకేజ్ ఇస్తాం మళ్ళీ బాత్రూమ్లు కావాలంటే అదే సార్ మీతో బాత్రూము టాయి వాటర్ స్పెషలిస్ట్ లేవు సార్ ఇక్కడ ప్రైవేట్ టైలర్స్ టాయిలెట్స్ ఉన్నాయి సార్ అక్కడికి తీసుకెళ్తాం సార్ కొంచెం దూరంగా ఉన్నాయి సార్ త్రీ హండ్రెడ్ మీటర్స్లో ఉన్నాయి मेरे क्लास पे दिख नहीं प्लेस हो रहा प्रथम से लेकर इंग्लिश और ये जो ना जरूरी पेन का कॉपी अच्छा नहीं बनिस। विल पुट इट। इकडे इंदा ना चिना चिना पामलो इदा ना इकडे दिसू. रणी करतो आपण. बी बुक वेतातरी. हम्म. इकडे ఫ్లాగ్ ఉంది కదా సార్ అది జిప్ లైన్ సార్ అది స్పోర్టింగ్ యాక్టివిటీస్ ఫ్లాగ్ తోటి వెళ్తున్నాడు కదా సార్ కంటిన్యూస్ గా వెరీ పాపులర్ స్పోర్ట్ సార్ ఇక్కడ అక్కడ ఈ ఫ్లాగ్ తర్వాత అక్కడ ఒక చిన్న వైట్ తార్ రోడ్ కనిపిస్తా ఉంది సార్ అక్కడ ఒబ్రాక్ ఇచ్చిన ల్యాండ్ సార్ అది అక్కడ థర్టీ ఎయిట్ ఏకర్స్ ఇచ్చారు సార్ అక్కడ అది మనకి ల్యాండ్ కూడా ఇక్కడ ఇంకా ఉంది ల్యాండ్ అది కూడా చేయాలా సార్ మొదటింగ్ లో దగ్గర దగ్గర ఫోర్ ఏకర్స్ ఉంది సార్ ఆఫీసింగ్ అక్కడ మైలవర్ అక్కడ నుంచి ఇదంతా కూడా గవర్నమెంట్ ల్యాండ్ గండి కానీ అక్కడ వెరీ స్లోప్ స్లోప్ ఉంది అంటే దీన్ని మాస్టర్ ప్లాన్ ఒకటి చేయాలి కొంచెం ఎంప్లాయిమెంట్ కి చాలా స్కోప్ ఉంది ఇండియాలో చాలా గ్రో అవుతుంది సో దానికి సంబంధించి మీరు ఇన్షోర్ చేసిన రెండు సంవత్సరాల్లోనే మొదలై అప్పుడే ఆగిపోయింది సార్ సో మీరు అప్పుడు చేసిన ప్రోగ్రామ్ని మళ్ళీ తిరిగి చేస్తారు మంది యూత అడ్వెంచర్ పైన మొక్కలు ఎక్కువ చేస్తారు ఇక్కడ ైడింగ్ సార్ పారాగ్లైడింగ్ సార్ మన స్టేట్ ఫెస్టివల్స్ అన్నింటిలో మనం ఇది ప్రమోట్ చేసాం సార్ రీసెంట్ గా మచిలీపట్నం బీచ్ ఫెస్టివల్ లో అడ్వాన్స్ యూరోపియన్ స్టాండర్డ్స్ పారాగ్లైడింగ్ సార్ దీనికి మోటార్ ఇట్స్ ఎయిర్ క్రాఫ్ట్ ఇంజన్ అనమాట ఫైవ్ ఎయిటీ త్రీ టూ మెంబర్స్ వెళ్ళచ్చు సార్ వచ్చి సేఫ్టీ కేర్ హెల్మెట్స్ అండ్ బ్యాక్ సైడ్ మార్నింగ్ రోజు ట్రైల్ చేసాం సార్ చాలా గ్రాండ్ సక్సెస్ అయింది అండ్ అడ్వెంచర్ స్పోర్ట్స్ మేజర్ అట్రాక్షన్